Mulakalacheruvu కల్తీ మద్యం ఫ్యాక్టరీ అది ఇప్పటి నుంచి నడుస్తున్నది కాదంట. అప్పో కూటమి ప్రభుత్వం అధికారం చేపట్టిన మరుసటి రోజు నుంచే ఆ ఫ్యాక్టరీ నడుస్తుందంట. ఎప్పుడైతే అధికారం చేపట్టామో ఆ రోజు నుంచే ఆఫ్రికా నుంచి ఆంధ్రాకు వచ్చి ఆ ఫ్యాక్టరీ మొదలుపెట్టేశారంట. ఆంధ్రాలో సక్సెస్ అయితే వేరే రాష్ట్రంలో కూడా పెట్టాలని చెప్పేసి ప్రయత్నాలు చేశారంట. నా సామాన్యంగా మామూలు కాదు. మొత్తానికి ఆంధ్రప్రదేశ్లో వైన్ షాప్లో ఉన్నటువంటి వైన్స్లో ప్రతి మూడు బాటిల్లో ఒక బాటిల్ ఈ కల్తీ మద్యమే. ఇప్పటికీ పోలీసులు పన్నెండు మందిని అరెస్ట్ చేశారు. అసలైన వ్యక్తుల్ని ఇప్పటివరకు తెలుగుదేశం పార్టీ అరెస్ట్ చేయలే. అంతా డూప్లికేట్ వ్యక్తుల్ని అరెస్ట్ చేయడం, వాళ్ళ మీద ఏదో కేసులు పెట్టడం జరిగింది. అదేవిధంగా ఏదో ఒకరినో ఇద్దరినో తెలుగుదేశం పార్టీ సస్పెండ్ చేసినట్టుగా కూడా తెలుస్తుంది. దీని మీద ఏపీ పోలీసుల చేత ఇన్వెస్టిగేషన్ చేయించరాదు. దీని మీద ఏ సిబిఐతోనో ఇన్వెస్టిగేషన్ చేపిస్తే ఎన్ని మద్యం బాటిల్ ఇప్పటివరకు తయారు చేశారు, ఎక్కడెక్కడ అమ్మారు, ఎంతమంది తాగారు, అసలు ఆ కల్తీ మద్యంలో ఏమేమి కలిపారు, ఏం స్పిరిట్ కలిపారు, ఎలా ఎలా తయారు చేశారు, అవి అనారోగ్యానికి ఏమైనా సరే దోహదం చేసే కెమికల్స్ ఏమైనా వేశారా, వీటన్నిటి వీటన్నిటి మీద కూడా విచారణ చేయాల్సిన అవసరం చాలా గట్టిగా ఉంది. మీరు చూసుంటారు, సోషల్ మీడియాలో కూడా బాగా వైరల్ అవుతుంది. కిరాక్ ఆర్పీ మద్యాన్ని ఎలా తయారు చేయాలో చాలా బాగా ఎక్స్ప్లెయిన్ చేశాడు. వాటర్ పోసాడు, స్పిరిట్ పోసాడు, ఏదో పోసాడు. దాన్ని చూసి ఏమైనా సరే వీళ్ళు నేర్చుకొని అలా ఫ్యాక్టరీ మొదలు పెట్టేశారా అన్న అనుమానం కూడా మొదలైంది. ఒకసారి కిరాక్ ఆర్పీ గారు చెప్తున్నామంటే ఆ కల్ మద్యం ఫార్ములా ఒకసారి మీరందరూ కూడా వినండి.
ఇది నీళ్లు, ఇది స్పిరిట్. మనం తాగానే తలకాయ ఊగిపోతుంది చూడు, అది స్పిరిట్. ఈ నీళ్ళల్లో ఈ స్పిరిట్ కలుపుతాడు. మరి ఇది ఇలా ఉంది కదా, ఇప్పుడు మనకు బ్రాండ్ లో ఒక కలర్ ఉండాలి కదా, ఒక కలర్ అనేది ఉండాలి కదా. చూడండి, ఇది వేస్తాడు. ఇది వేసిన తర్వాత జస్ట్ ఒక పొలం తీసుకొని తిప్పారు. అంటే వాళ్ళ దగ్గర కర్మాగారాలు ఉంటాయి కాబట్టి దేంతో తిప్పారు నాకు తెలియదు. చూడండి, నీళ్లు స్పిరిట్ ఒక కలర్ కలిపితే ఇది ఒక బ్రాండ్. దీన్ని తీసుకెళ్లి ఇది చూడండి, ఇది ఒక బాటిల్లో పోసేస్తారు. కొంచెం జాగ్రత్తగా చూడండి, చూడండి కింద పడకుండా కింద గ్లాస్ పెట్టాను. రెడీ, జస్ట్ వన్ మినిట్ లో వాటర్ రెడీ. స్పిరిట్ నీళ్లు కలర్ కలిపితే వచ్చేసింది. ఇలా కలిపితే ఇప్పుడు ఇది ఒక బ్రాండ్. అంటే దీని మీద మామూలు ఆ బ్రాండ్ మీద పది రూపాయలు మిగిలితే దీని మీద తొంభై రూపాయలు మిగిలింది, వంద వంద రూపాయలు మీద తొంభై రూపాయలు మిగిలింది. ఏం లేదు దీంట్లో ఖర్చు, నీళ్లు అంత స్పిరిట్ అంత కలర్ పౌడర్ అంతే. ప్రజల ఆరోగ్యాన్ని దెబ్బకొట్టారు, ప్రభుత్వ ఆర్థికాన్ని దెబ్బకొట్టారు. కాబట్టి ప్రజలు వాళ్ళని ఇంకా వెనకేసుకుంటారు, ప్రభుత్వం వాళ్ళని వదిలిపెట్టదు. వేల కోట్ల రూపాయల ప్రభుత్వ ఖజానాన్ని దెబ్బకొట్టారు. కాబట్టి ఇది అతిపెద్ద స్కామ్. ఢిల్లీ లిక్కర్ స్కామ్ తో పోలిస్తే చాలా పెద్దది.
ఈ వీడియో చూసే కల్తీ మద్యం తయారు చేస్తున్నారేమో. అంతా భలే ఉంటారప్ప తెలుగుదేశం పార్టీలో. కూటమి ప్రభుత్వంలో అంతా తానై చక్రం తిప్పుతున్నామంటే ఒక తెలుగుదేశం పార్టీ కీలక నేత అండతోనే నకిలీ మద్యం మాఫియా రాష్ట్రంలో రెక్కలు విప్పుతుంది. ములకల చెరువు సమీపంలో నకిలీ మద్యం తయారీ రాకెట్ సూత్రధారిగా భావిస్తున్నటువంటి తంబళ్లపల్లి తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ జయచంద్రారెడ్డికి ఓ కీలక నేతతో ఉన్నటువంటి సంబంధం వల్లే, కూటమి ప్రభుత్వంలో ఉన్నటువంటి కీలక నేతతో ఉన్నటువంటి సంబంధం వల్లే ఇంత భారీ స్థాయిలో యథేచ్ఛగా ప్లాంట్ స్థాపించినట్లు విస్తుపోయే వాస్తవాలు కూడా వెలుగులోకి వచ్చినట్టుగా తెలుస్తుంది. నిజానికి చెప్పాలంటే గత ఎన్నికల్లో తంబళ్లపల్లి నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా జయచంద్రారెడ్డి పేరుని ప్రకటించే వరకు ఆయనకు రాజకీయంగా పెద్ద గుర్తింపు ఏమీ లేదు, ఆయన ఎవరో కూడా తెలియదు. అయితే అతి రోజుల ముందు మద్యం వ్యాపారానికి సంబంధించినటువంటి పలు విషయాలను ఈయన కూటమి ప్రభుత్వంలో ఒక కీలక నేతతో చర్చించినట్లు అప్పట్లో ప్రచారం కూడా గట్టిగా నడిచింది. పార్టీ అధికారంలోకి వస్తే స్థానికంగా మద్యం తయారీతో పాటు గోవాలో గోవాలో కాయలా పడిన మద్యం పరిశ్రమకు పరిశ్రమను లీజుకి తీసుకొని వ్యాపారం చేయొచ్చు, భారీ స్థాయిలో డబ్బులు సంపాదించవచ్చని చెప్పేసి లెక్కలతో సహా చెప్పడంతోనే టికెట్ ఇచ్చారన్న ప్రచారం కూడా గట్టిగా నడుస్తుంది. అందువల్లే తెలుగుదేశం పార్టీని ఎంతో కాలం నమ్ముకో నమ్ముకొని ఉన్నటువంటి చివరికి నమ్ముకున్న వ్యక్తులను కూడా పక్కన పెట్టేసి చివరి క్షణంలో జయచంద్రారెడ్డికి టికెట్ ఇచ్చారని ఆ పార్టీలో ఉన్నటువంటి కొంతమంది నాయకులు కూడా చర్చించుకుంటున్నారు. ఎన్నికల్లో పోటీ చేయకముందు ఆయన సౌత్ ఆఫ్రికాలో మద్యం వ్యాపారంలో ఉండేవాడంట. ఆయన ఆయన అనుచరులే చెప్తున్నారు. ఆయన ఆఫ్రికాలో సౌత్ ఆఫ్రికాలో మద్యం వ్యాపారం చేసేవాడంట. ఆ అనుభవంతోనే రాష్ట్రంలో మద్యం వ్యాపారం చేసే స్కెచ్కు కీలక నేతను ఎంచుకొని చేపిస్తున్నట్టు కూడా తెలుస్తుంది. మొన్న ములకల చెరువులో బట్ట బయలైనటువంటి నకిలీ ప్లాంట్ తీరుతెన్నులు, ఇన్నాళ్ళు సాగించినటువంటి అక్రమ వ్యాపారం తీరు చూస్తుంటే ఆ కీలక నేత అండదండలు లేకుండా ఇంత భారీగా దందా నడిపించడం అసాధ్యం అనేసి ఎక్సైజ్ పోలీసులు చర్చించుకుంటున్నారు. ఈయన చేసింది కాదు, ఈయన వెనక ఎవరో ఉన్నారు, ఎవరో ఉన్నారు అన్న దాన్ని కూడా పోలీసులు కనిపెట్టారు. ఆ కీలక నేతను మాత్రం కాపాడే ప్రయత్నం కూడా మొదలుపెట్టేసింది కూటమి ప్రభుత్వం.
ఇది ఇలా ఉంటే ములకల చెరువు తరహాలోనే విజయవాడ ప్రాంతంలో ఒకటి, కర్ణాటకలో కూడా మరో నకిలీ మద్యం ప్లాంట్ నడిపిస్తున్నట్టుగా తెలుస్తుంది. అయితే శనివారం నుంచి వీటిని తాత్కాలికంగా బంద్ చేసినట్టుగా కూడా తెలుస్తుంది. చాలా ఉన్నాయి దీని వెనక కథ. మీరు పట్టుకున్న వ్యక్తులు అసలు సూత్రధారులు కారు, అసలు వ్యక్తి కాదు. దాని వెనక ఇంకా ఇంకా చాలా పెద్ద స్టోరీ ఉంది. మెయిన్ వ్యక్తులు ఎవరనేది పట్టుకోవాలి. అంతవరకు వెళ్తుందా ఈ కేసు? ఆ మధ్యలోనే ఈ కేసును గాల్లో కలిపేయకపోతే మంచిదే. అదేవిధంగా తెలుగుదేశం పార్టీ నాయకులు జనార్దన్ రావు, అదేవిధంగా జయచంద్రారెడ్డి, వీళ్ళందరూ కూడా చాలామంది ఉన్నారంట. అది ఒక పెద్ద అది ఒక సీరియల్ లాగా కొనసాగుతూనే ఉంటుంది. అది అది ప్రభుత్వం దాని మీద కొంచెం సీరియస్గా పెట్టి దాని వెనక ఎవరున్నారు మెయిన్ క్యాండిడేట్ని పట్టుకుంటే తప్ప ఈ కేసు అయితే అంత తేలిగ్గా తేలే కేసే కాదు. ఏ ఇది ఏపీ పోలీసుల్లో చేయాల్సిన కేసు కాదు. ఎందుకంటే ప్రభుత్వ పెద్దలు ఉన్నారు కాబట్టి ఇది కనుమరుగైపోవచ్చు. ఏ సిబిఐతోనే ఇన్వెస్టిగేషన్ చేపిస్తే అసలైన సూత్రధారులు, అసలైన లబ్ధిదారులు అందరూ కూడా బయటకు వస్తారు. మేబీ వైసీపీ దీన్ని కొంచెం సీరియస్గా తీసుకొని దీన్ని బాగా ప్రజల్లోకి తీసుకువెళ్ళి వీళ్ళు అధికారంలోకి వచ్చిన తర్వాత దీని మీద కొంచెం సీరియస్గా ఒక సిబిఐ ఇన్వెస్టిగేషన్ వేపించి నిజ నిజాలు బయట తీస్తే మాత్రం ప్రజలకు నిజాలు తెలుస్తాయి. లేకపోతే ఇది కూడా మూడు నాలుగు ముచ్చట అన్నట్టు గాలిలో.